హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే పోతున్నా. రాత్రి అయితే మాకు బాగా అయితే వాన వచ్చిందనమాట. ఇంకా వాన వచ్చింది కాబట్టి గొర్రెలకైతే మేత పడుతుంది అనుకుంటున్నాము. ఇంకా పొద్దున అవుతుంది అనేసి మా నమ్మకం అయితే. నేనైతే వాళ్ళని కాఫీకి అయితే పంపించే గొర్రెల కాడికి పోతున్నా. చూడండి, దావ అయితే ఇట్లే ఉండదు గొర్రెల కాడికి. ఇంక ఈడైతే మామిడి చెట్టుని చూడండి. మామిడి చెట్టు అయితే మేము ఇంకా మామిడికాయలన్నీ పీకేసుకొని మాగేసుకున్నాం అనమాట. ఇంక ఊర్లో వాళ్ళు పిల్లలు ఎవరైనా వస్తే ఇస్తా అంటాం మామిడికాయలు అయితే. చూడండి మామిడి చెట్టు ఎట్లుందో. కొంత తీగుండే మామిడికాయలు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి. ఇంకా కొంచెము పుల్లగుండే మామిడి చెట్లు కూడా ఉన్నాయి. పుల్లగుండేవి అయితే ఊరగాయ చేసుకుంటారు. మేమైతే ఊరగాయ ఏం చేసుకోలేదు, అన్నీ మాగేసి ఊర్లో వాళ్ళకి బంధువులకి అందరికీ వేసి ఇచ్చినాం అనమాట. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళు అప్పుడప్పుడు తింటా అంటారు. ఇంకా మామూలుగా చెట్లలోనే ఉంటాయి కానీ ఇప్పుడు వానలు ఎక్కువైనాయి కాబట్టి అన్నీ పడిపోతుంటాయి, ఊరికే వేస్ట్ అయిపోతాయి అనేసి అన్నీ పీకేసి మాగేసినాము. మాగేసి వచ్చిన వాళ్ళకైతే ఇస్తున్నాం. టెంకాయ చెట్లు అయితే చూడండి, టెంకాయ చెట్లు అయితే మొన్నే కాబట్టి వెల్లేర్లు అనేవి పీకిచ్చిండేది, ఇప్పుడైతే కాయలేదనమాట. కాసినాయి కానీ ఇంకా టెంకాయలు అయితే కాలేదు. ఇంక ఈ సైడ్ అయితే టెంకాయలు అయితే పీకిచ్చేకి అస్సలు కాదు. చేతి ఇంత పెద్దగా ఉన్నాయి చూడండి టెంకాయ చెట్లు. ఇంకా వానకైతే ఉదిరిపోయినాయి అనేసి నేనైతే చూసుకొని వద్దాం టెంకాయ చెట్ల కింద అని వచ్చినాను. సంచి అయితే తీసుకొని, సంచి అయితే ఆడే పెట్టి వచ్చినాను. ఇప్పుడు తీసుకొని పోయి ఆ సంచి కాడైతే వేసుకొని తీసుకొని పోతాను. ఇంకా పేపర్ ఎట్లుందని చూసుకో, టమోటా పెడతాం కాబట్టి పేపర్ ఎట్లుందనేసి చూసుకోపోదామని వచ్చిన. పేపర్ అయితే బాగానే ఉంది. ఇంకా గొర్రెలు మేకలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి పేపర్ అయితే కొంచెం రెండు మూడు బెడ్లు అయితే గలీజ్ అయింది. ఇంకా మామూలుగా అయితే బాగానే ఉంది పేపరు.